Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేము బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. అందరికీ కూడా ముందుగా వసంత నవరాత్రుల శుభాకాంక్షలు అండి.
షణ్ముఖ్ లేనన్న టైం అయిపోతుంది లే, గబగబా ఐదున్నర అయిపోయింది.
చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను నేను.
తొందరగా నేను టిఫిన్ చేసేసి లేవాలి.
ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దాము. ఈరోజు వసంత నవరాత్రుల్లో రెండో రోజు అనమాట. మా కార్యక్రమం అనేది ఎలా ఉంది ఇంట్లో అన్నది మీకు వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా బాగుంటుంది. నిన్న తామర పూలతో పూజ చేసేసాం కదా, ఆ పువ్వులన్నీ కూడా తీసేసి ఇంకా నేను ఆ మాలిన్యాన్ని అంతటిని కూడా కవర్లో వేసి ఉంచేస్తాను అనమాట. అవన్నీ కూడా తొమ్మిది రోజులు అయిన తర్వాత ఆ మాలిన్యాన్ని తీసుకెళ్ళి బయట ఎక్కడన్నా వేసేస్తూ ఉంటా. ఏ నదుల్లో అని కాదు, బయట ఎక్కడన్నా వేస్తూ ఉంటాను. అమ్మవారికి ఇవాళ బుక్ సమర్పిద్దామని అయితే అనుకుంటున్నాను. బుక్గా ఏంటంటే చపాతీ పిండి కూర, బంగాళదుంప కూర అయితే చేద్దామని చెప్పి.
ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతయ నమః.
ఇంకా నిన్న పూజ చేయంగా తామర మొగ్గలు అయితే ఉన్నాయి, ఈరోజు పెట్టేస్తారనమాట అవన్నీ కూడా.
ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతయ నమః. పాదయోః సమర్పయామి. నమః. ఐం హ్రీం శ్రీం పాలాతకొట్కరాయ నమః. ఐం హ్రీం శ్రీం చంద్రికొట్కరాయ నమః. ఐం హ్రీం శ్రీం రుద్రమమేకపంచపాదాయ నమః. ఐం హ్రీం శ్రీం ఈశ్వరమమేకపంచపాదాయ. ఓం స్వాహాయ నమః. కంఠం పూజయామి.
ఇదిగోండి మా అమ్మాయి అయితే ఇప్పుడే లేచింది. సిక్స్కి లేస్తారు పిల్లలు మాత్రం, మేమంటే ఫోర్కే లేస్తాము ఇద్దరం కూడా.
ఓం సదాయ నమః. ముఖం పూజయామి. నమః.
నవరాత్రులు అయినా కాకపోయినా సరే పని అవ్వదనమాట.
ముఖం పూజయామి. ఓం నాసికాయ నమః.
అందుకని చెప్పి ఫోర్కి లేస్తే కానీ తెల్లవారుజామున పనులన్నీ కూడా సక్రమంగా అవ్వవు.
నాసికాం పూజయామి.
పిల్లలు లేవంగానే కొద్దిగా చికాకు పడుతూ ఉంటారండి. ఇదిగోండి చపాతీ కూర అనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఇవాళ దానిమ్మ గింజలు కూడా రోజుకో ఫ్రూట్ పెడదామని ఆలోచన నాకు. మరి అమ్మ అనుగ్రహం ఎలా ఉంటుందో చెప్పలేము, ఎక్కడెక్కడే తృప్తి పడాలని అయితే అనుకున్నాం కదా. అమ్మకి చక్కగా రోటీసు కూర అమ్మ నోట్లో అయితే పెట్టేద్దాం చక్కగా, వాటినే ప్రసాదం కింద తీసేసుకుంటాము. ఇది మార్నింగ్ వ్లాగ్ అండి, మార్నింగ్ మాత్రమే మీకు వ్లాగ్ని షేర్ చేయబోతున్నాను అంతే. ఇది వేడిగా ఉందన్నమాట, వేడి వేడిగా పాపం నోరు కాలిపోతుంది కదా అమ్మవారికి, అందుకని చెప్పేసి ఊది చక్కగా చల్లారిన తర్వాత అయితే పెడదాము. కూర కొద్దిగా కారంగా ఉంది, అందుకని చెప్పి కొద్దిగా మంచినీళ్ళు ఇచ్చేసి అమ్మకి. మనం భావన రూపేణ భగవంతుడు, అమ్మవారు మనం భావిస్తే అమ్మ వచ్చి కూర్చుంటుంది తప్పనిసరిగా. ఫోటోలో అయినా, బొమ్మలో అయినా, రాయిలో అయినా, కలిసంలోనైనా, ఒక రూపాయి బిళ్ళలోనైనా సరే కదండి. అలాగే కదా మన పెద్దవాళ్ళు చెప్తున్నారు, వాటిని అలా ఆచరిద్దాము. పురాణాలు కూడా అవే చెప్తున్నాయి అదనమాట. అలాగా పొద్దున వ్లాగ్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఏం చేశానంటే మరి అమ్మవారికి చీర అది మార్చేద్దామని అయితే అనుకున్నానండి. రెండో రోజు కుదరలేదనమాట నాకు ఇలా పొద్దున పూట మార్చడము. అందుకని చెప్పి మధ్యాహ్నం నుంచి అమ్మని చక్కగా తీసుకొచ్చేసి, అంటే మధ్యాహ్నం పూట భోజనం కూడా అయిపోయింది, ఎగ్జాక్ట్గా త్రీ అలా అవుతుందనమాట టైం వచ్చేసరికి. ఇప్పుడు చక్కగా అమ్మవారికి ఈ చీర తీసేసి వేరే చీర అనేది మార్చేద్దాం మనం.
అమ్మ చూడండి, ఒక రెండు రోజులు పూజ అయితే అందుకున్నారు కదా, ఎంత కళకళకళ ఆడిపోతున్నారో. నిజంగా అమ్మ శక్తి అమోఘం అండి. నిజంగా మనం వర్ణాతీతం అనమాట. అది అనుభవించాలి మనం అంతే. అమ్మ రూపాన్ని ఎంతో కళగా ఉన్నారు చక్కగా. కానీ ఈ భాగ్యం ఎంతమందికి దొరుకుతుందండి నిజంగా. మనకి సేవ చెయ్యాలన్నా సరే కొన్ని చోట్ల కుదరదనమాట. ఇలా ముట్టుకోవటం, ఇలా చేయటం మన ఇంట్లో మన ఇష్టం. నేను ఏ చీర కడితే అమ్మ ఆ చీర కట్టుకుంటారు, ఏ గొలుసు పెడితే ఆ గొలుసే వేసుకుంటారు నిజంగా అండి. కానీ అమ్మకి మాత్రం తక్కువ చేయొద్దు ఉన్న వాటిల్లో, నా ఆలోచన అయితే అది. అమ్మకి ఏమీ తక్కువ అవ్వకుండా చక్కగా సర్ది పెడదాము అంతే. పనసకాయ కూడా వచ్చిందండి నైవేద్యం కిందకి. ఇదిగోండి నాగేశ్వరరావు తీసుకొచ్చాడనమాట. ఆ పనసకాయను ఒకసారి నైవేద్యం పెట్టేసుకుందాం చక్కగా అమ్మవారికి. రెడీ చేసి అక్కడ పెట్టేసిన తర్వాత, అంటే రోజుకో రకం, ఫస్ట్ రోజు అరటిపళ్ళు, తర్వాత రోజు దానిమ్మకాయలు, తర్వాత పనసపండు, అలాగా ఏ ఏ ఏ ఫ్రూట్ దొరికితే ఆ ఫ్రూట్ ఈ తొమ్మిది రోజుల్లో నైవేద్యం పెడదాము అని చెప్పి ఆలోచన. ఒకసారి ఏంటంటే అన్ని ఫ్రూట్స్ కలిపి ఒకసారి నైవేద్యం, మణిద్వీపూర్ణం చేసినప్పుడు అలాగే చేసుకుంటాం కదా మనం, అదైతే గుర్తొచ్చింది నాకు. చూడండి అమ్మ చక్కగా ఎంత బాగున్నారో, చెంపసౌరాలు అన్నీ పెట్టుకొని. మన దిష్టి అయితే తగలకూడదు అమ్మవారికి, నా దిష్టే తగులుతుంది నిజంగా చెప్పాలంటే. ఎంత బాగున్నారో చక్కగా. రాత్రికి ఏంటంటే రాళ్ళుప్పు అయితే తీసేద్దాం మనం, అమ్మవారిని యథాస్థానంలో కూర్చోబెట్టేద్దాము. ఈ కట్టిన ఎప్పుడు వేసే ఉంచుతానండి, ఎందుకంటే బయటికి వెళ్ళొచ్చినా గబగబా కాళ్ళతో వాళ్ళతో ఉంటారు కదా అని చెప్పేసి. అది అమ్మవారి ఒళ్ళో వినాయకుడు కూర్చున్నాడు అనమాట ఈరోజు. ఇదిగోండి ఈ పనసపండుని అయితే నైవేద్యం పెట్టేద్దాము, తర్వాత ఒలిపించేద్దాం. అమ్మకు పెట్టందే మనం ఏది స్వీకరించొద్దనమాట. తర్వాత ఒలుస్తున్నాడు చూడండి ఇతను. ఇన్నైతే వచ్చాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి నిజంగా. పనస తొనలు మాత్రం తీతీగా, మొన్న వచ్చినవి బాగాలేదు కానీ ఇప్పుడు చాలా బాగున్నాయి. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఇదిగోండి మెడిటేషన్ చేయమని అయితే కూర్చోబెట్టాను వీళ్ళని. దేని మీద చెయ్యాలి అని అడిగితే ఇదిగో దక్షిణామూర్తి వంక చూస్తూ మెడిటేషన్ చేసుకోండి అని అయితే చెప్తున్నాను అనమాట. ఖాళీ టైంలో వీళ్ళకి ఇదే పని. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Thank you, thank you for watching.
Second.